గతంలో గుడ్డెద్దు చేలో పడ్డట్లు సామెత మాదిరి ప్రభుత్వాల పాలన సాగేదని, కానీ ఇప్పుడు పరిస్థితి మారిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వ విభాగాలు, పీఎస్యూల్లో ఉన్న ఉద్యోగ ఖాళీలను ఎప్పటికప్పుడు ప్రధాని మోదీ భర్తీ చేయిస్తున్నారని వెల్లడించారు. దేశంలో యువశక్తిని సరైన మార్గంలో పెట్టేందుకు వారి సామర్థ్యానికి నైపుణ్యాన్ని జోడించి సూపర్ హీరోస్ గా తీర్చిదిద్దుతున్నారని పేర్కొన్నారు.
రోజ్గార్ మేళా కార్యక్రమము జరుగుతూ ఉంది. ఈ పద్దెనిమిది కార్యక్రమాల్లో కూడా హైదరాబాద్ లో దేశమంతా కూడా జరుగుతూ ఉంది. ఈ పద్దెనిమిదో కార్యక్రమంలో కూడా నేను ఏ ఒక్క కార్యక్రమం కూడా మిస్ కాకుండా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాను. ప్రధానమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే మరి ఉన్నటువంటి ఖాళీలను, ఏర్పడుతున్నటువంటి ఖాళీలను ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్ చేయాలి, ప్రధానమంత్రి గారు స్వయంగా పాల్గొని ఇవ్వాలనేటువంటి ఒక పవిత్ర అంశంతో రోజ్గార్ మేళా కార్యక్రమము చేసుకొని ఇరవై ఇరవై రెండులో ప్రారంభించాం. అంతకుముందు కూడా రిక్రూట్మెంట్స్ అయ్యేది, కానీ ఈ రకంగా ఒక టైం బ్యాండ్ నుంచి ఎక్కడ భర్తీ చేయాలనేటువంటి కాన్సెప్ట్ గతంలో ఉండేది కాదు. ప్రధానమంత్రి గారు స్వయంగా ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి నెల కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలి. ఎందుకంటే మనము అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం మనది, డెవలపింగ్ కంట్రీ. మన ముందు స్వాతంత్రం వచ్చినటువంటి అనేక దేశాలు కూడా డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ అయ్యాయి. కానీ మన దేశము డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా ఇంకా మనం డెవలపింగ్, అభివృద్ధి చెందుతున్న దేశంగా, డెవలపింగ్ కంట్రీగా ఉన్నాం. కానీ ఏ రోజు కూడా మనం టచ్ చేసుకోలే. ఎప్పుడు లోపల మన దేశం అభివృద్ధి చెందంగా ఎదుగుతాము, ఎప్పటి లోపల దేశంలో మౌలిక వసతులు కల్పిస్తాము, మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా పౌర సౌకర్యాలు డెవలప్మెంట్ చేస్తాము, ఎప్పటి లోపల కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని మరి పూర్తిగా పైకి తీసుకొస్తాము అనేటువంటి టార్గెట్ మన దేశంలో పెట్టుకోలేదు. తెలుగులో ఒక సామెత, గుడ్డెద్దొచ్చి చేలో పడ్డట్టు మనం పరిపాలన చేస్తా ఉన్నాం. అందుకే ప్రధానమంత్రి అన్నారు, మనము ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎప్పుడైతే వంద సంవత్సరాల స్వాతంత్ర పండుగ మనం నిర్వహించుకుంటాము, ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ కైనా కనీసము మనం అభివృద్ధి చెందిన దేశంగా వచ్చే సంవత్సరాలు మనం అందరం కష్టపడి డెవలప్ కంట్రీగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక లక్ష్య దేశ ప్రజల ముందు ప్రధానమంత్రి గారు పెట్టారు.